హాయ్, హలో, నమస్తే, welcome to my channel Australia lo aaradhya. ఈరోజు వచ్చేసి మాకు బయట చాలా వర్షం పడుతుందన్నమాట. చాలా చాలా వర్షం అండ్ ఉరుములు మెరుపులు అన్నీ ఉన్నాయన్నమాట. సో ఈరోజు మాకైతే biryani తిందాం అనిపిస్తుంది వేడి వేడిగా. సో ఈరోజు biryani అయితే చేసేసుకుందాం. కానీ ఇంట్లో spices అయితే ఏం లేవు చేసుకోవడానికి, అదే biryani మసాలా ఐటమ్స్ అయితే ఏం లేవు. ఉన్న వాటితోనే చేసుకుందాం. మెయిన్గా చికెన్ అయితే ఉంది కదా, దాంతో అయితే చేసేద్దాము. వచ్చేసేయండి, ఏం లేకుండా నేను biryani ఎలా చేస్తానో చూసేద్దరు, వచ్చేయండి. అండ్ కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని మర్చిపోకుండా క్లిక్ చేసేయండి. అండ్ పక్కన ఒక బెల్ ఐకాన్ కూడా వస్తుంది, దాన్ని క్లిక్ చేశారంటే నా వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ వెళ్తూ వెళ్తూ లైక్ కూడా చేసేసి వెళ్ళిపోండి. Thank
ఈరోజు biryani చేసుకుందాం. బిర్యానీకి కావాల్సింది ఫస్ట్ వచ్చేసి చికెన్ అనమాట. సో మనం ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేసుకుందాము. ఇవన్నీ మావే కాదులేండి, ఇంటి ఓనర్స్వి కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి లెగ్ పీస్లు అండ్ పాతవి కూడా రెండు ఉన్నాయి కాబట్టి అవి కూడా తీసేసుకొని మనం ఇలా పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఫ్రిడ్జ్ డోర్ అనేది ఇలా క్లోజ్ చేసేద్దాం అనమాట. ఇది ఇన్బిల్ట్ ఫ్రిడ్జ్ అనమాట, రెండు ఇట్లా వస్తాయి. ఈ రెండే కాదు, ఇది మొత్తం ఫ్రిడ్జ్ హోమ్ టూర్ చేసినప్పుడు చూపిస్తాను అనమాట. పదండి, ప్రస్తుతానికైతే చికెన్ తీసుకెళ్ళిపోయి మనం వేరే బౌల్లో అయితే వేసుకొని కొంచెం హాట్ వాటర్ వేసామంటే త్వరగా ఇదైపోతాయి అనమాట, లేదంటే ఫ్రీజ్లో ఉంటాయి. చూసారు కదా, ఇవైతే పాతవన్నమాట. చూసారు కదా, ఇది వచ్చేసి మనకి ఆఫర్లో వచ్చింది ఆ రోజు. క్వాలిటీ చికెన్ తీసుకుంటున్నాం అనమాట. ఇది ఆఫర్లో వచ్చేసి త్రీ పాయింట్ సిక్స్ పడింది మనకి, త్రీ డాలర్స్ సిక్స్టీ సెంట్స్ పడింది. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి four point ninety nine, four dollars ninety nine అంటే ఫైవ్ డాలర్స్ వేసుకోండి కంప్లీట్గా, వన్ సెంట్ ఏముంది కానీ మనకి వచ్చేసి ఇక్కడ త్రీ డాలర్స్ సిక్స్టీ సెంట్స్ పడింది అనమాట అమౌంట్ వచ్చేసి. ఇది ఓపెన్ చేసి చూపిస్తా చికెన్. చూసారు కదా, ఇవైతే కంప్లీట్ ఎయిట్ పీసెస్ అయితే వచ్చాయన్నమాట. నేను biryani చేయాలని ముందే ఫిక్స్ అయ్యాను కాబట్టి అన్ని లెగ్ పీస్లు అయితే తెప్పించాను. ఇక్కడ వేటికి అవి సపరేట్గా అమ్ముతారు, లెగ్ పీసులు, వింగ్స్, బ్రెస్ట్ పీస్, చికెన్ అన్నీ సపరేట్ సపరేట్గా అమ్ముతారు. హోల్ చికెన్ కూడా ఉంటుంది అనమాట. అన్నీ కలిపి సపరేట్ సపరేట్ ఉంటాయి. హోల్ చికెన్ అయితే ఉంటుంది ఒకటి, అది కొంచెం తక్కువే పడుతుంది కాకపోతే మనం కట్ చేసుకోవాల్సి వస్తుంది అనేసి ఇలా తెచ్చుకుంటాం అనమాట. మనం చికెన్ వేడి నీళ్ళలో వేసుకుందాం అనుకున్నాం కదా, దానికైతే బౌల్ తీసుకున్నాం అనమాట. ఇక్కడ ఉంటాయి బౌల్స్ అన్నీ. కొంచెం పెద్ద బౌలే తీసుకున్నాం. ఇప్పుడు ఈరోజు కెమెరామెన్ ఎవరో తెలుసా, మా పాప అండి. ఈ లెగ్ పీస్లు అయితే మనం దీంట్లో వేసేసుకున్నాం అనమాట. అంటే మ్యాట్ కూడా ఉన్నాడు, సో మ్యాట్ కోసం కూడా చేస్తున్నాను కాబట్టి ఇన్ని అయితే చేస్తున్నాను. పదండి, ఇదైతే మనం హాట్ వాటర్లో వేసుకుందాం. ఇప్పుడు హాట్ వాటర్ కాసి వేసి ఎందుకు టైం వేస్ట్ అనుకోకండి. ఇక్కడ హాట్ వాటర్ అయితే రెడీగానే వచ్చేస్తాయి అన్నమాట, మనకు ప్రాబ్లం అయితే ఏముండదు.
దీంట్లో పెట్టేసుకుందాం. మనం ఈ కుళాయిని ఇలా తిప్పేసుకున్నామంటే హాట్ వాటర్ వచ్చేస్తుంది అన్నమాట. రెండున్నర గ్లాస్ బియ్యం అయితే వేసుకున్నాను. ఇక్కడ బాస్మతి రైసే నార్మల్గానే తింటారండి, అంటే నార్మల్ రైస్ ఇక్కడ ప్రజెంట్ అయితే నాకు ఇంకా దొరకలేదు. సో అందుకోసం అయితే మేము ఇప్పుడు బాస్మతి రైసే తింటున్నాం అనమాట. చూసారు కదా, ఇది బాస్మతి రైసే ఇప్పుడు వేసాను అనమాట. టూ అండ్ హాఫ్ గ్లాస్ వేసాను ఈ గ్లాస్ తోటి. రెండు వీడియో అయితే చేసేద్దాము. మనకి చికెన్ అయితే రెడీ అయిపోయింది అనమాట. చికెన్కి ఇట్లా కత్తితోటి రెండు ఘాట్లు పెట్టుకున్నాను అనమాట. అటు సైడ్ ఇటు సైడ్ రెండు పెట్టుకున్నాను. ఎందుకు అంటే మసాలా అనేది బాగా పడుతుంది అనేసి. ఫస్ట్ వచ్చేసి ఇది సాల్ట్, ఇక్కడ సాల్ట్ అయితే వేసుకుందాము. నేను ఫస్ట్ మ్యారినేట్ చేసుకోవడానికి వేసుకుంటున్నాను, తర్వాత మనం మళ్ళీ బిర్యానీలో వేస్తాం కాబట్టి సరిపోతుంది అనమాట. కొంచెం వేసుకున్నాను సాల్ట్, సరిపోకపోతే మనం తర్వాత వేసుకోవచ్చు. కొంచెం పసుపు, నెక్స్ట్ కారం, ఇది ఎక్కువ వేసుకుంటాను ఎందుకంటే ఈ కారపొడి ఇక్కడ ఆస్ట్రేలియాలోది కాబట్టి మనకి అంత కారం ఉండదు, ఇది స్పైసీగా ఉండదు, అందుకోసం అనేసి కారం వేస్తున్నాను. ఇది వచ్చేసి గరం మసాలా. నేను ఇంకా ఇండియా నుంచి తెచ్చిన ప్రోడక్ట్స్ అయితే ఓపెన్ చేయలేదు, సో ఇక్కడ ఉండేవే యూజ్ చేస్తున్నాను అనమాట ప్రస్తుతానికి. నెక్స్ట్ వచ్చేసి కొరియాండర్ పౌడర్, ధనియాల పొడి. ఇలా భాష మనకెందుకు, మన తెలుగు మనం మాట్లాడుకుందాము. మనది ధనియాల పొడి వేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి కొంచెం అల్లం పేస్ట్. చెప్పాను కదా, సారీ లాస్ట్ వీడియోలో చెప్పాను అనుకుంటాను. యాక్చువల్గా నా దగ్గర ఇప్పుడు యూనివర్సల్ అడాప్టర్ అయితే కొంచెం కాలిపోయింది, సో ఇంకా తీసుకోలేదన్నమాట. ఇక్కడ లోకల్లో ఇంకా దొరకలేదు. అది దొరికిన తర్వాత మనం వేసుకుందాము. అప్పటి వరకు వచ్చేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ బయట నుంచి కొన్నది వేస్తున్నాను అనమాట, లేకపోతే నేను ఇంట్లో రెడీమేడ్గా చేసుకున్నదే వాడతాను. ఇప్పుడు దీన్ని మనం కలుపుకుందాం అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత నేను కొంచెం పెరుగు అయితే వేసుకుంటాను. ఇది నేను పెరుగు వచ్చేసి ఇంట్లో చేసింది కాదు, ఇది కూడా బయట నుంచి కొనుక్కొచ్చింది. బాగుంటుంది, గట్టి పెరుగు ఉంటుంది అనమాట. ఇక్కడ బాగుంటాయి పెరుగు. మేబీ ఇక్కడ చల్లగా ఉంటుంది కదా, సో దానివల్ల ఏమన్నా గట్టిగా ఉంటుందా ఏంటి అనేది అయితే నాకైతే తెలీదు. మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. చూసారు కదా, పెరుగు అయితే నేను ఇంత వేసుకున్నాను అనమాట, సరిపోతుంది. ఇదంతా మిక్స్ చేసేసుకుందాం బాగా. చూసారు కదా, మనం కలిపేసుకున్న మసాలా వచ్చేసి ఇలా రెడీ అయిందనమాట. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. కారం సరిపోలేదు, అంత కారం వేసినా కూడా కారం కొంచెం తక్కువే ఉంది.
మనం ఇవన్నీ ఇప్పుడు మనం చికెన్ లెగ్ పీసులకైతే ఈ మసాలా అంతా మనం ఇప్పుడు లెగ్ పీసులకి అయితే అప్లై చేసేద్దామండి. ఆల్రెడీ నేను ఘాట్లు పెట్టుకున్నా కాబట్టి నీట్గానే వస్తుంది అనమాట. దాంట్లోకి పోతే మసాలా బాగుంటుంది టేస్ట్ మనం ఫ్రై చేసుకున్నప్పుడు. చికెన్ నేను ఇప్పుడు ఒక ఒక స్టైల్లో అయితే చేస్తున్నాను అనమాట. biryani అనేది మనం చాలా స్టైల్స్లో చేయొచ్చు, చాలా చాలా రకాలుగా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ని బట్టి ప్రాంతాలు బట్టి మారుతుంది అనమాట. అండ్ నేను ఒక ఫోర్ ఫైవ్ వెరైటీస్లో చేస్తా biryani అనేది. ఈరోజు అందులో మీకు ఒక వెరైటీ చూపిస్తా. ప్రెసెంట్ అయితే నేను చూపించే వెరైటీ ఏందో అనుకోబాకండి, మళ్ళీ ఏంటి ఇట్లా ఉంది అనుకోబాకండి. ఇక్కడైతే మనకి spices ఏం లేవు ప్రెసెంట్. సో spices లేకుండా biryani ఎలా చేయొచ్చు అనేది చూపిస్తున్నాను. జస్ట్ నార్మల్ biryani ఇది, మన దగ్గర ఉన్న వాటితోనే biryani అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా. ఈరోజు మాత్రం spices ఏం వేయట్లేదండి బిర్యానీలో. అదే మనం వేస్తాం కదా లవంగాలు, యాలకులు, అవి ఏమీ లేవు ప్రెసెంట్ నా దగ్గర అయితే. అంటే అవి మనం ఇండియా నుంచి ఇక్కడ క్యారీ చేయకూడదు అనమాట. ఇంకా Australia వచ్చి నేను ఇంకా ఏం తీసుకోలేదు. తీసుకున్న తర్వాత మళ్ళీ వెరైటీగా వేరే వేరే బిర్యానీలు, రకరకాల బిర్యానీలు కూడా చేసి చూపిస్తాను. ప్రతి వీడియో అయితే అప్లోడ్ అవుతూ ఉంటుంది. మీకు ఇవన్నీ రావాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అండ్ బెల్ ఐకాన్ కొట్టారంటే మీకు నోటిఫికేషన్స్ కూడా వస్తూ ఉంటాయి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. మీరు నా వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. చూశారు కదా, నేనైతే ఇట్లా అప్లై చేసేసుకున్నాను. ఒక టెన్ మినిట్స్ మ్యారినేట్. మనం ఇదైతే మ్యారినేట్ చేసుకునే ముందు ఫైవ్ మినిట్స్ ఎస్. ఇక్కడ వీళ్ళు ఏమవుతుందంటే ఇక్కడ మనం ప్లేట్స్ వాడతాం. మామూలుగా ప్లేట్ పెట్టుకోవచ్చు, ఇండియాలో ప్లేట్లు ఉంటాయి. ఇక్కడ ప్లేట్లు అయితే దీనికి సెట్ అయ్యే ఉండవు కాబట్టి ఇట్లా పెడతామన్నమాట. చూసారు కదా, ఇది మిరపకాయ, పచ్చిమిర్చి ఎంత సన్నగా ఉంది కదా, చిన్నదిగా సన్నగా, కానీ దీని స్పైసీ మాత్రం అస్సలు తట్టుకోలేమన్నమాట, అంత కారంగా ఉంటుంది. సో ఇవి నేను వచ్చేసి త్రీ వేస్తున్నాను అనమాట. biryani మొత్తానికి త్రీ సరిపోతాయి ఆల్మోస్ట్. సో ఇవి త్రీ వేస్తున్నాను. నేనైతే నేనైతే చూసారు కదా, నేనైతే ఆనియన్స్ అవి కట్ చేసేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి వైట్ ఆనియన్స్ ఎక్కువ దొరుకుతాయి మనకి. So white onions, tomatoes, chillies and ఇది వచ్చేసి కొత్తిమీర అనమాట. ఇంకా మనకి మెయిన్గా బిర్యానీలో కావాల్సింది ఏంటంటే పుదీనా కావాలి. అంటే మన దగ్గర ఎలాగో spices లేవు అనుకోండి, ఇవి spices లేవు కాబట్టి ఉన్నదైనా వేసుకుందాము అనేసి పుదీనా వేద్దాం అనుకుంటున్నాను. ఇదేంటి పుదీనా వేస్తానని ఎక్కడికో వెళ్తుంది అనుకోబాకండి, ఇక్కడ చెట్లు ఉన్నాయి, రండి పుదీనా కోసుకొచ్చుకుందాం. అండ్ పదండి చూపిస్తా. ఇక్కడ ఉంది పుదీనా, మనకు కావాల్సింది. కొంచెం ఆకులు తీసుకుందాంలేండి.
మళ్ళీ ఇది యాక్చువల్గా ఎవరిదంటే ఈ పక్క రూమ్, ఇక్కడ షేరింగ్స్ ఒక్కొక్క బెడ్రూమ్ ఒక్కొక్కరికి ఇస్తారనమాట షేరింగ్ లెక్క. కిచెన్ మాత్రం అందరికి షేరింగ్ కిచెన్ వస్తుంది. అట్లాగా ఈ పక్కన వేరే అతను ఉంటాడు, అతను అనమాట ఈ చెట్టు. సో ఆయన ఇప్పుడు
ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోండి. నార్మల్గా అయితే టూ టు త్రీ అవర్స్ చేసుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది. నాకు ఎక్కువ టైం లేదు కాబట్టి నేను హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకున్నాను. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి two to three tablespoons మాత్రమే ఆయిల్ వేసుకున్నాను అనమాట, సరిపోతుంది నాకైతే. చూసారు కదా, నేనైతే మ్యారినేట్ చేసుకున్న లెగ్ పీసెస్ని అయితే ఈ ఆయిల్లో పెట్టేస్తున్నాను. అండ్ మనం చికెన్లో వేసి కూడా డైరెక్ట్గా చేసుకోవచ్చు. ఇది ఒక వెరైటీ ఆఫ్ biryani అనమాట. మనం biryani లో చాలా చాలా రకాలు చేసుకోవచ్చు కదా, అలాగే ఇది ఒక రకం అనమాట. రాను ఇంకా ముందు ముందు వచ్చే వీడియోస్లో వచ్చేసి చాలా టైప్స్ అయితే చూపిస్తాను బిర్యానీస్. అండ్ చూసారు కదా, ఇక్కడైతే నేను మొత్తం ఒకేసారి వేసేసుకుంటున్నాను. అండ్ వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, పెరుగు వేసాము కాబట్టి కొంచెం పైకి ఎగిరే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో మనం లిడ్ అయితే పెట్టేసుకుందాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం biryani ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఒక పొయ్యి మీద అది ఫ్రై అయిపోతూ ఉంటుంది. ఒక బౌల్ అయితే తీసుకొని దాంట్లో వచ్చేసి నేను కొంచెం బటర్ అయితే వేసుకున్నాను. మీ దగ్గర నెయ్యి ఉంటే వేసుకోండి, ప్రెజెంట్ నా దగ్గర నెయ్యి లేదు అందుకని బటర్ అయితే వేసాను అనమాట. అండ్ కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. రెండు మిక్స్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకే రెండు మిక్స్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నాను. అండ్ పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. ఇవి పచ్చిమిర్చి చాలా కారంగా ఉంటుందని చెప్పాను కదండి, అందుకని త్రీ అయితే సరిపోతాయి అన్నమాట. అండ్ ఆనియన్స్ కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అండ్ మనకి మీలో చాలామందికి తెలిసే ఉంటుంది కదా, ఆనియన్స్ కొంచెం త్వరగా వేగాలి అంటే కొంచెం సాల్ట్ వేసుకున్నాం అనుకోండి చాలా ఫాస్ట్గా వేగిపోతాయి అన్నమాట. అందుకని నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను. అండ్ ఆనియన్స్ వేగడానికి కొంచెం టైం పడుతుంది కదా, కాబట్టి కొంచెం మనం లిడ్ అయితే పెట్టేద్దాం అనమాట. అండ్ చూసారు కదా, మన ఆనియన్స్ అయితే వేగిపోయాయి. తర్వాత వచ్చేసి మనం టమాటోస్ అయితే వేసుకున్నాము. ఇక్కడ టమాటోస్ వచ్చేసి వన్ కిలో త్రీ డాలర్స్ అయితే ఉన్నాయి. మీ దగ్గర ఎంత ఉంది ప్రెజెంట్, ఇండియాలో ఎంత కాస్ట్ ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఒకప్పుడు టమాటోస్ ఇండియాలో టూ హండ్రెడ్ దాకా కూడా పోయాయి కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం చికెన్ ఒకసారి అయితే తిప్పుకుందాం అనమాట. ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఆల్రెడీ పెట్టుకున్నాం కదా, ఒకే సైడ్ కాలుతుంది. సో రెండో సైడ్ కూడా మనం తిప్పేద్దాం. చూసారు కదా, రెండో సైడ్ అయితే తిప్పేస్తున్నాను. ఇంకా కొంచెం కాలాలి, కానీ రెండో సైడ్ కూడా కొంచెం కాలుతుంది అనేసి నేను ఇలా తిప్పుతున్నాను అనమాట. తిప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా తిప్పండి, లేదు అంటే పైకి ఎగిరి పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చూసారు కదా, నేనైతే పెట్టేసి మళ్ళీ లిడ్ అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం టమాటోస్ ఆనియన్స్ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను నేను. ఇది రెడీమేడ్ అండి, బయట తీసుకొచ్చిన పేస్టే. మనం ఇంట్లో చేసుకునేది అయితే టేస్ట్ బాగుంటుంది. చెప్పాను కదా, మేము హౌస్ షిఫ్ట్ అయిన తర్వాత ఎలా చేయాలి ఏంటి అనేది అయితే మొత్తం చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి మీలో biryani లో ఎంతమంది పసుపు వేస్తారు? నేనైతే పసుపు వేస్తాను చికెన్ బిర్యానీకి, veg biryani కి అయితే పసుపు వేయను. ఇది వచ్చేసి గరం మసాలా అండ్ కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఫస్ట్లో కొంచెమే వేసాను కదా అందుకని. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కారం అయితే వేసుకుంటున్నాను.
ఇది ఇక్కడ Australia తీసుకున్న కారమే అండి. జస్ట్ కలర్ ఉంటుంది కానీ కారం ఉండదు, అందుకని వేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి కొంచెం వాటర్ పోసుకుంటున్నాను, అడుగంటకుండా ఉంటుంది అనేసి. కారం వేసిన తర్వాత అడుగంటిపోతుంది అనమాట, అందుకనేసి కొంచెం వాటర్ వేసుకున్నామంటే సరిపోతుంది. కొత్తిమీర అండ్ బయటికి వెళ్ళి తీసుకొచ్చిన పుదీనా కూడా వేసేసి కలిపేస్తున్నాను అనమాట. కొంచెం కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ లెగ్ పీస్లు ఫ్రై చేస్తూ ఉన్నాం కదా, ఆ లెగ్ పీసులని చూద్దాం అనమాట. చూసారు కదా, అవి కూడా మనకి రెడీ అయిపోయాయి. అవి తీసుకొచ్చేసి నేను ఇట్లా మనకి గ్రేవీ అయితే రెడీ అయింది కదా బిర్యానీలోది, అది మొత్తం అట్లా ఉన్నప్పుడు దాంట్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. biryani మసాలాలో పెట్టేసి ఒకసారి ఇదంతా కలపాలి మనం. అండ్ ఇలా చేసి చూడండి, ఫ్రై పీస్ biryani చాలా బాగుంటుంది. అండ్ అదీగాక ముక్కకు కూడా మనం ఆల్రెడీ మసాలా అంతా పట్టించి వేగించాం కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్ కూడా చికెన్ లెగ్ పీస్ అనేది. చూసారు కదా, నేను spices ఏమీ వేయకుండా biryani అయితే ఇలా ట్రై చేశాను. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది నాకు చెప్పండి. అంటే మా దగ్గర spices ఉన్నాయి అంటారు, ఒకవేళ లేని వాళ్ళు ఉంటే. నాకైతే మంచి వర్షం పడుతుంది కాబట్టి biryani తినాలనిపించింది, అందుకని ఇలా చేసుకున్నాను అనమాట నేను. మీలో ఎంతమందికి నచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో పెట్టడం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ చూసారు కదా, నేనైతే బాస్మతి రైస్ వేసుకుంటున్నాను. ఏంటంటే ఇక్కడ బాస్మతి రైస్ అనేది నార్మల్గానే తింటారు, నార్మల్ రైస్ లాగా తింటారనమాట. అండ్ మనకి నార్మల్గా ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటర్ పోస్తాం కదా ఇండియాలో అయితే, ఇక్కడ అలా కాదండి, ఒక గ్లాస్కి త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. చూసారు కదా, నాకు ఇది మొత్తం నేను మసాలా అంతా పట్టాలి అనేసి ఫస్ట్ బియ్యం వేసి కలుపుతున్నాను అనమాట. ఒకసారి మొత్తము కలిపిన తర్వాత మనం వాటర్ పోసుకోవాలి. చెప్పాను కదా, ఇక్కడైతే ఒక గ్లాస్ బియ్యంకి త్రీ గ్లాసెస్ వాటర్ అయితే పోసుకోవాలి. సో నేను అందుకని ఒకేసారి పట్టుకొని వచ్చేసాను అనమాట వాటర్ అనేది. వాటర్ మొత్తం పోసుకున్న తర్వాత టేస్ట్ చూసుకోండి ఒకసారి, సాల్ట్ స్పైసీనెస్ అది సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మనం లిడ్ పెట్టేసుకుందాము. చూసారు కదా, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మనకి ఇలా ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఉడికిపోవచ్చింది. చూసారు కదా, ఉడికిపోతుంది అనమాట. ఈ ఇలాగా ఈ ఈ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఇంకోసారి టేస్ట్ చూడండి, ఎందుకంటే ఇప్పటికి బాగా పట్టేసి ఉంటుందన్నమాట మసాలా అంతా. సో ఇప్పుడు మనకు బాగా తెలుస్తుంది ఉప్పు సరిపోయిందా లేదా అనేసి. ఇక్కడ చూసుకున్నానంటే తెలుస్తుంది కాబట్టి నేను ఇక్కడ సరిపోలేదు నాకు ఉప్పు, అందుకని నేను కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఒకసారి మొత్తం బాగా కలిపేస్తున్నాను. అలాగనేసి ముక్కలు విరిగిపోకుండా కలుపుకోవాలండి. చూసారా, మనకి ఇంకా ఉడికిపోయే టైం దగ్గరకు వచ్చేసింది అనమాట. సో ఇట్లా ఉడుకుతూ ఉంది. ఇంకా మనం లిడ్ అయితే మళ్ళీ పెట్టేసుకుందాము. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకుండా అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఒక బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని కూడా క్లిక్ చేసేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి, నా వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఫైనల్గా మన biryani అయితే ఇలా రెడీ అయిపోయింది. మీరు బిర్యానీలోకి కాంబినేషన్గా ఏమేమి తింటారు? నేనైతే పెరుగు చట్నీ తింటాను, లేదు అంటే ఆనియన్స్ వేసుకొని తినేస్తాను అనమాట. చూసారా, నాకు చూడగానే ఇంక తినాలని.